మరి
లేవు పెద్ద లేవు అసలు. తెచ్చారు పాలకొనే
పాల కట్టేస్తున్నారు.
ఈ రెండు పళ్ళ విభాగంలో బండను బహూకరించిన వారు ఓరిగంటి ఇన్నారెడ్డి, తండ్రి రాజారెడ్డి గారు, రెంటచింతల.
మరి లేవురా
మన ఊళ్ళో కొనుక్కుంది
ఏ ఊళ్ళో పడితే ఎక్కడ వచ్చినా
కొనుక్కుంది. అన్నీ ఇంకో కూతురు అయితే అవి కొట్టుకునేసేది. ఇంకా అది అయిపోయింది, పని అయిపోయింది, కొనుక్కుంది కనుక
ఆపుకోలేక అయితే పెద్ద లేవు అమ్మ దిగినారు.
పెద్ద వాళ్ళు అన్నారు పెద్ద లేవు మా నాయకులు మనం
ఇదే ఊరు పెద్ద
ఏమో అమ్మే అన్నారు మొన్న.
అయితే ఎద్దులు మేపవాలి
అయ్యే ఆలోచన
మంచి
అన్నీ మంచి
దేశం మీద తిరిగితే మొత్తం
జత కలవాలి ముందు, ఎంత చేసినా మనం జత కలవాలి.
నగరకాయలు అన్నారు నేను నగరకాయలు
దేశాలు
రూపులు దేశారం.
దేశాలు మాది కదిరే దేశాలు
ఒకరోజు నరసరావుపేట పోయి పందాలు అయిపోయాక 11 అయింది. బస్సు ఎక్కువైతే పిడుగురాళ్ళ నుంచి చక్కగా ఇటుపోతుంది. దిగిన పిడుగురాళ్ళ ఎలా నాకు వచ్చిన ఒకటి
మేము దగ్గర ఈ రూట్ మార్గం అయితే పెద్దలు పోతాం, రూట్ మార్గం లేకపోతే
పిడుగురాళ్ళ
రోడ్డు మార్గం
బుల్లిరామయ్య నుండి బుల్లిరామయ్య రావట్లేదు, ఏమైనా ఉందా అన్నాడు.
ఏ ముసలోడా ఏది కనపట్ల మొన్న కూడా మొన్న ఆడు కూడా 2 సార్లు కనపడలా, దుర్గిలో కనపడలా, ఇక్కడ ఏడ కనపడలా.
కనపడలేదా? అట్టయితే రామయ్య లేడు, ముసలోడు యాడికి బట్టిన పోతాడు బుల్లిరామయ్య.
అయిపోయినా అయిపోయింది.
కానీ ఆలోచన కూడా దసరా పోయి డబ్బులు ఇస్తే కోర్టులో దిగుతాం పోయి
ఓరిగంటి ఇన్నారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అంటే ముందే అవుతుందండి.
మంది అతడు ఎద్దలు కానీ
ఇగో ఏమంటే ఆయన ముందే చెప్తాను.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ఎప్పుడు కూడా ప్రదర్శన నిర్వహించుకోవడానికి శాశ్వతంగా బండను బహుకరించిన వారు ఓరిగంటి విన్నారెడ్డి గారు, కమిటీ సభ్యులు వారు బహుకరించారు. బాబు మీరు అట్లా పరిగెత్తొద్దు, నిదానంగా వెళ్ళిపోండి, అంతేగాని పరుగులు తీయొద్దు.
ఏమంటే బయట పక్కన సైడ్కి నడవండి.
కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడి తెగినా అదనపు సమయము ఇవ్వబడదు. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెళ్ళిపోవాలి, ఎవరు ఉండకూడదు ప్రాంగణంలో.
బోయపాటి రాజారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కమిటీ సభ్యులు కూడా ఉండండి ఎప్పుడు కూడా, ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
బోయపాటి రాజారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
14వ జత వారు రావాలి. జక్రయ్య చౌదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి మీ జతని. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. హలో, ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మల్లబోయన నాగార్జున గారు.
వస్తే అంత ఎత్తుకేసుకోరు.
5 నిమిషములు ఉన్నది.
ఎవరు దాన్ని మనల్ని ఒకరోజు
వేయకూడదు, ముందే వేయకూడదు.
ముందే తోసాలకి ఎద్దు
పోయాక పోయాక లేదు పోయాక.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది.
మేల్కొంటుంది. తోట చూడు అనుకుంటూ.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వద్దా బయట
3 నిమిషములు ఉన్నది.
ఇట్లాంటి సిగ్గు తీసేది తిక్కలే తిక్కలే సిగ్గు తీసేది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తిక్కలే కొన్ని పోతాయి,
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మళ్ళీ ఇంటికా హుషారుగానే ఉంది ఎద్దు, అదే మెత్తపడుతుంది. నువ్వు పెట్ట
2 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండు పళ్ళు విభాగం.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇప్పుడు దాకా ఇదే మోసింది.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రౌండ్లో 177 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోనూ, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 222 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 222 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 222 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
దానికి దెబ్బ చురుకు ఉందిరా, దానికి దెబ్బ చురుకు ఉందిరో, ఉడక పెడుతుంది దెబ్బ ఎత్తే.
అన్నిటల్లా అసలు పోయింది, పోగు బాగానే పోయింది.
దెబ్బ ఎత్తి నేను దడాలు
దెబ్బ ఇట్లా.
30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 222 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
బండెక్కుతూ నువ్వు తొందర
50 దాటిపోయాడు పోయాడు.
మరి ఏంది వాటికి ఎంత బేరం?
ఇదే ఆసుకొచ్చింది లాస్ట్ ఒకటి.
ఒకటి మనగాడబ్బా గొప్పలు దూకింది లాటికి.
యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు, బోయపాటి రాజారెడ్డి గారు ఇద్దరు పూజా కార్యక్రమానికి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.
ఒకటి వెనక తోకుండా నువ్వు కట్టినబ్బా.
నడకుండా నడకుండా ఎక్కడ
నడక తెట తెట
రావాలి.
దెబ్బ పడేది ఒప్పుకోదు, వరకపడుతుంది దెబ్బ పడదు.
బండి ఒప్పుకోదని.
ఆడికే ఆ బండ కాడికి వచ్చి నాలుగులోకి వచ్చాయి.
ఎక్కువ కడితే అది ఒకటి ఎద్దు, మళ్ళీ పోగు మోయాల్సింది మొన్న మెత్త ఒకటి తెచ్చుకొని పోతుంది.
హలో, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లబోయన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3163 అడుగులు. 3163 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
జేసీబీ నాగేశ్వరరావు గారు, ఓరిగంటి ఇన్నారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
బండ.